ఆపాలి, ఆపాలి. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడదాం. శాస్త్రీయ విద్యకై పోరాడదాం. శాస్త్రీయ విద్యకై పోరాడదాం. క్షుద్ర పూజలు నిషేధించాలి, నిషేధించాలి. క్షుద్ర పూజలు క్షుద్ర పూజలు నిషేధించాలి, నిషేధించాలి. మూఢనమ్మకాలను ప్రేరేపిస్తున్న ప్రేరేపిస్తున్న సాహిత్యం, సినిమా, టీవీ సీరియల్ నిలిపివేయాలి. క్షుద్ర పూజలు చేసే మంత్రగాళ్ళను కఠినంగా శిక్షించాలి. క్షుద్ర పూజలు చేసే మంత్రగాళ్ళను కఠినంగా శిక్షించాలి. పోరాడదాం. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడదాం. క్షుద్ర పూజలు నిషేధించాలి.
ఇప్పుడు ఈ రోజు కార్యక్రమంలో ఏంటంటే నరబలులు, క్షుద్ర పూజలు గురించి మేము ఆపమని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో ఏం జరుగుతుందంటే టీవీ సీరియల్స్ లేకపోతే సినిమాల్లోని చాలా సినిమాల్లో వస్తున్న వెంట క్షుద్ర పూజలు ఉన్నట్లుగా ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం తులసి దళం, తులసి ఇలాంటివి వచ్చి పాపులర్ అయ్యాయి. అలాగే ఇప్పటికీ ఇంకా అలాంటి క్షుద్ర సాహిత్యం వస్తున్నది. అది నిజమో కాదో ఏమిటో తెలియని ఈ రోజుల్లో పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఉన్న పిల్లలు సబ్కాన్షియస్ మైండ్లో ఈ విషయాలు బాగా నాటుకుని ఈ ఏంటంటే ఉన్నాయో లేదో తెలియని వయసులో, అంటే దేవుడి గురించి కానీ ఏదైనా విషయం గురించి కానీ, అంటే బ్యాడ్ ఆర్ గుడ్ విషయాల గురించి తెలియని రోజుల్లో ఇలా క్షుద్ర సాహిత్యం ఉంది, ఇలాగా దెయ్యాలు ఉన్నాయి, శ్మశానంలో చనిపోతే చచ్చిపోయిన వాళ్ళు ఇలా అవుతారు అలా అవుతారు అని చాలా కట్టుకథలు చెబుతూ దీన్ని సబ్కాన్షియస్లో చిన్నపిల్లల దగ్గర నుంచి ఇది అలవాటైపోతుంది. దీన్ని మా సంఘం తరఫున డిమాండ్ చేస్తుంది ఏమిటంటే ఈ మూఢనమ్మకం, ఇది ఒక మూఢనమ్మకం. ఇది నిజంగా దెయ్యాలు లేవు, నిజంగా దేవుడు లేడు, అసలు దేవుడు ఉన్నాడు దెయ్యాలు లేదు అనే వాదనలోకి వెళ్లకుండా ఈ క్షుద్ర సాహిత్యాన్ని నిర్మూలన చేయమని టీవీ సీరియల్స్లో కానీ లేదా వేరే సినిమాల్లో కానీ ఈ దెయ్యాలు ఉన్నాయని చూపిస్తూ ప్రజలను మోసం చేస్తున్న వాటిని సెన్సార్ బోర్డు కూడా ఖండించాలని, టీవీ సీరియల్స్లో ఇష్టం వచ్చినట్టు తీయకుండా శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలని మా డిమాండ్.